నలభై ఐదు లక్షల మంది పెన్షన్దారులకు పద్దెనిమిది నెలలుగా పెన్షన్ ఇవ్వకపోతే ఒక్క రసంలో మాట్లాడలేదు పెన్షన్ గురించి. ఇప్పుడు రైతులకు మేము రుణమాఫీ చేశామంటున్నారు, లేదు మొత్తం చేయలేదని ప్రతిపక్షాలు అంటున్నారు, లేదా రైతు భరోసా మీరు మొత్తం అమలు చేయడం లేదంటున్నారు. ఎంతో కొంత అమలు జరుగుతున్న కాడ ఇంకా మీరు పూర్తిగా అమలు చేస్తలేరు అంటున్నారు. కానీ పద్దెనిమిది నెలలు ఈ పెన్షన్దారుల గురించి ఎవరు మాట్లాడతలేరు. కారణం ఏంటంటే పెన్షన్దారులందరూ పేదలు, వాళ్ళు ఏ కులమైనా కానీ రైతులందరూ పేదలు అని చెప్పడం వీల్లేదు. వంద వంద ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు భరోసా పడ్డది, యాభై ఎకరాలు ఉన్న వాళ్ళకు పడ్డది, ఇంకోరు ఇంకోరు పడ్డది. నేను పద్దెనిమిది నెలలుగా చూస్తున్నా. ఈ పద్దెనిమిది నెలలుగా ప్రతి విషయం దాని మీద చర్చ జరుగుతుంది కానీ పెన్షన్దారుల మీద ఒక్కనాడు చర్చ జరగలేదు. నంబర్ వన్, నేను దీన్ని ఆసరా చేసుకుని, వీళ్ళు పెట్టిన మేనిఫెస్టోని ఆసరా చేసుకుని అక్కడ ఎన్నికలు జరుగుతున్నప్పుడు చంద్రబాబు గారికి పోయి మేము కలిసాము. అక్కడ వంద మంది ఎగ్జిక్యూటివ్ మధ్యలో కలిసాము చంద్రబాబు. అవునా?
తమ్ముడు ఫోన్ తీయనన్నా మరి అందరూ.
ఏప్రిల్ నెలలో మేము కలిస్తే ఇక్కడ మేనిఫెస్టో ఇచ్చాము. ఇక్కడ నాలుగు వేలు ఆరు వేలు ఇస్తా అన్నాడు సార్ అంటే, సరే ముందు ఐదు వేలు అన్నాడు, కానీ నువ్వు ఒప్పిస్తే ఆరు వేలకు వచ్చిండు ఆయన. అన్న ఆరు వేల పెన్షన్ అక్కడ ఇస్తున్నారు, నాలుగు వేల పెన్షన్ వృద్ధులు వితంతువులు ఇస్తున్నారు. ఎప్పటి నుంచి ఇస్తున్నా అంటే మేము ఏప్రిల్లో కలిసాము, ఆయన జూన్ లో అధికారం వచ్చాడు, కానీ ఏప్రిల్ నుంచి వర్తింపజేసి ఇచ్చాడు.
బ్యాక్ చేయండి.
అక్కడ కూటమి ప్రభుత్వం ఇస్తున్నది. రెండోది, ఈ కండరాల క్షీణతకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి మేము వినతి పత్రాలు పెట్టినాం, పదిహేను పదిహేను వేలు ఇవ్వమని చెప్పి. అన్న ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పదిహేను వేలు ఇస్తున్నారు. భారతదేశంలో పదిహేను వేల రూపాయలు ఇచ్చే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం.
మంచిగా
వాళ్ళు కూడా మంచాలు పడుకుంటారు, వాళ్ళు వికలాంగుల వర్గమే, హండ్రెడ్ పర్సెంట్ వికలాంగుల వర్గం.
ఇప్పుడు మీరు యాభై లక్షలు చెప్పింది ఓన్లీ వికలాంగులేనా? కాదు,
వృద్ధులు వితంతులు మొత్తం పెన్షన్ దారులు అంటే నాలుగు వేలు వికలాంగులకేమో ఆరు వేలు, మిగతా పెన్షన్దారులందరికీ నాలుగు వేలు.
నాలుగు. వీళ్ళకి కూడా పద్దెనిమిది నుంచి రావట్లేదు.
పద్దెనిమిది నెలలు పద్దెనిమిది నెలలుగా ఆ ప్రభుత్వమేమో వెనుకకు పోయి అమలు చేస్తే ఈ ప్రభుత్వం పద్దెనిమిది నెలలుగా అమలు చేస్తలేదు.
గవర్నమెంట్ వచ్చింది దగ్గర
పద్దెనిమిది నెలలు అమలు చేస్తే ఎప్పుడన్నా చూసామన్నా యాభై లక్షల మంది పేదల సమస్య? ప్రతి అసెంబ్లీలో అన్ని పార్టీలు మాట్లాడతాయి, వీళ్లకు రైతు భరోసా ఇవ్వలేదు, రైతు బంధు ఇవ్వలేదు, ఇవి ఇవి మాట్లాడతాయి. అంటే భూములు ఉన్న వాళ్ళ గురించి ఆ వాళ్ళ గురించి మాట్లాడేది తప్ప ఇంట్లో పేదలు ఎవరన్నా అందులో రైతులు అంటే నేను అంటున్నా ఎయిటీ పర్సెంట్ భూములు ఉన్న వాళ్ళు. ఇక్కడ పెన్షన్దారులు అంటే ఏ కులమైనా ఏ మతమైనా పెన్షన్దారులందరూ పేదలు. వీళ్ళ గురించి ఒక్కనాడు అసెంబ్లీ చర్చ లేదు. పద్దెనిమిది నెలలు ఎగ్గొడతారా? నెలకు వెయ్యి కోట్లన్నా నెలకు వెయ్యి కోట్ల రూపాయలు వీళ్ళకి ఎగ్గొట్టుతున్నది. పద్దెనిమిది నెలలు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు. దీన్ని ఎవరు అడగలేదు. రెండో విషయం అన్న, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో, జాతీయ కమిటీ మేనిఫెస్టోలో ఉన్నది. ఏది వాళ్ళు గుజరాత్ అది రాజస్థాన్ లో అమలు చేశారు, లేదా ఛత్తీస్గఢ్ అమలు చేశారు. ఇప్పుడు మన ప్రభుత్వాలు కూడా మనకి కూడా అమలు చేస్తున్నారు స్థానిక సంస్థల రిజర్వేషన్. డిఎంకే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తూ పంచాయతీలో చట్టం తీసుకొచ్చేసింది. ఆయన ఒక మాట అన్నాడు స్టాలిన్, ఏమన్నాడంటే వికలాంగుల వర్గం నుంచి వాళ్ళు నాయకులుగా ఎదగాలన్నా, వాళ్ళ సమస్యల మీద వాళ్ళు మాట్లాడాలన్నా వాళ్ళకు ప్రాతినిధ్యం రాజకీయంగా అవసరం అని చెప్పి ఇస్తున్నాడు.
Political reservation
Political reservation.
స్థానిక సంస్థలు
ఇప్పుడు ఇక్కడ పన్ ఇక్కడ పన్నెండు వేల పంచాయతీలు ఉన్నాయి. ప్రతి పంచాయతీకి ఒకరిని నామినేట్ చేయాలని నిర్ణయం అన్న అక్కడ. ఇప్పుడు పన్నెండు వేల పంచాయతీలో పంచాయతీకి ఒకరిని నామినేట్ చేసిన పన్నెండు వేల మంది వాళ్ళు లీడర్షిప్ ఎదగడానికి అవకాశం ఉంటుంది కదా గ్రామాల్లో. ఇప్పుడు మున్సిపాలిటీలో ఒక కౌన్సిలర్ ఉన్నారు అనుకో, మున్సిపాలిటీకి ఒకరు ఒక నామినేటెడ్ వస్తారు కదా. అది వాళ్ళు మేనిఫెస్టో జాతీయ కమిటీలు పెట్టారు. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు అమలు చేసినాయి. దాన్ని ఇప్పుడు మన బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తున్నది. వాళ్ళు అక్కడ ఇండియా కూటమిలో భాగస్వామి తమిళనాడు. ఇక్కడ మన దగ్గర వీళ్ళ గురించి అడిగేటోళ్ళు. నేను ఇరవై ఐదు డిమాండ్లలో రెండు డిమాండ్లు మాత్రమే మీకు చెప్పగలిగాను. ఒకటి పెన్షన్లు, వీళ్ళకు ప్రాతినిధ్యం.
లేదు, తప్పకుండా నేను అది
బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి.
జనరల్ సెక్రటరీ
బ్యాక్లాగ్ పోస్టులు ఇట్లా ఒక ఇరవై ఐదు డిమాండ్లు పెట్టి అందులో ఉన్నాయన్న. ఇంకా ప్రధాన ఏమి ఉన్నాయి?
అన్న బ్యాక్లాగ్ వేకెన్సీ,
అదే రూల్స్ రోస్టర్లు
రోస్టర్లు
రోస్టర్ తగ్గింపు ఒకటి, అంత్యోదయ కార్డ్స్ ఒకటి, శాఖ వికలాంగుల శాఖ ఉంది అన్న.
మేజర్గా ఏంటంటే కేసీఆర్ వచ్చిన తర్వాత మర్జ్ చేశారన్న శాఖని. మనం కూడా ఇంతకుముందు దీన్నే మర్జ్ చేసిన శాఖని సపరేట్ చేయాలని జీవో ఇచ్చారు.
వికలాంగుల కార్పొరేషన్
కార్పొరేషన్.
కార్పొరేషన్ లో రోజు రోజుకి నాశనం అయిపోతుంది.
నేను నేను డెఫినెట్గా దృష్టిలో పెట్టుకున్నాను. నా నా ప్రయారిటీ ఇదే.
అనగా దీని మీద.
నేను రేపు తిరుపతి రాగానే రేపు ముందు నేను ఫస్ట్ సీఎంకు దీని మీద రాస్తాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.